హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ నరేష్. ఇప్పుడు మనం అచ్చంపేట దగ్గర లింగాల అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ భూగర్భ జల అన్వేషణలో భాగంగా ఇక్కడ మనం వాటర్ సర్వే కోసం వాళ్ళు మనల్ని పిలవడం జరిగింది. ఇక్కడ వా ఆల్రెడీ ఆ మూలకు బోరేసారు, ఆ పై భాగంలో అటు సైడ్ ఆడ బోరేసారు, అక్కడ ఇంచు వాటర్ వచ్చినాయి. కానీ ఈ మాకు ఇంచు వాటర్ కావాలి, ఇంకా ఎక్కువ కావాలని చెప్పేసి మనల్ని పిలవడం జరిగింది. ఇక్కడ వాటర్ ఉన్నాయా లేవా అని మనం మిషన్స్ పెట్టి చెక్ చేస్తున్నాం. అసలు ఈ లైన్లో మాకు ఎక్కువ శాతం బండ ఉన్నది, ఈ ఈ ఏరియా డౌన్ ఉన్నది, అటు పై భాగం ఆ డౌన్లో వాటర్ వస్తాయని అనుకుంటారు. ఇంకా చాలామంది ఇక్కడ బోర్లు వేసారు, బట్ అది ఫెయిల్ అయింది. సో మనం చెక్ చేద్దాం, అసలు ఇక్కడ బండ ఉందా ఏమో తెలుసుకోవాలంటే ముందుగా మనం చెక్ చేయాలి. సో దాన్ని చెక్ చేస్తున్నాం. దీన్ని బట్టి మనం బండాల కింద వాటర్ ఉన్నాయా లేవో తెలుసుకోవచ్చు. మీరు కూడా మీ లైన్లో వాటర్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్ తెలుసుగా, nine eight double six seven five two five zero seven. Thank you.